నమస్కారం. రేపే శుక్రవారం రాత్రి పన్నెండులోపు గ్లాసుడు నీళ్లు ఉప్పుతో ఇలా చేస్తే మీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. అయితే మీరు ముందుగా ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు ఖచ్చితంగా పూర్తిగా అర్థమవుతుంది. కటిక దరిద్రుడు అయినా సరే కుబేరుడుగా మారిపోతాడు ఈ పరిహారం చేయటం వలన. మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. రాజయోగం పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. అలాగే ఫలితాలు కూడా మీకు వస్తూ ఉంటాయి. శుక్రవారం రోజు చీకటి పడినప్పటి నుండి రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేస్తే మీకుండే కష్టాలు పూర్తిగా తొలి తొలగిపోతాయని శాస్త్రాలలో చెబుతున్నాయి. మీరు నారాయణ స్వరూపం. నీటికి కూడా పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఆకర్షించే శక్తి ఉంది. నీటిలో కూడా జీవం ఉంది. నీటికి అనేక శక్తులు ఉంటాయని శాస్త్రాలలో చెప్పారు. ఈ పరిహారం మెయిన్గా కావాల్సింది మీరు రెండవ పదార్థం ఏమిటంటే ఉప్పు. సాధారణంగా అందరి ఇళ్లలో ఈ ఉప్పు అనేది ఉండడం సహజం. ఉప్పు ఎక్కువ అయితే ఉప్పు అంటూ ఉంటారు పెద్దలు. దశ దానాల్లో ఉప్పు దానం ఒకటని ప్రజలు నమ్ముతూ ఉంటారు. పితృదానాల్లో, శనిదానాల్లో ఉప్పును దానం చేస్తూ ఉంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయని కూడా ప్రజలు నమ్ముతూ ఉంటారు. అయితే ఈ ఉప్పుతో అంది చేయడం వల్ల ఒకరి రహస్యాన్ని మరొకరికి చెప్పడమే అని అర్థం అని వస్తుంది. అందుకే ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని, ఉప్పు చేతిలోనికి అందుకనే వారిపై శని ప్రభావం ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మథనం సమయంలో సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్రం గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెబుతున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టి ఎక్కించాలంటే ఉప్పుతో ఈ పరిహారాలు చేయాలి. ముఖ్యంగా జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో ఈ పరిహారాలను చేస్తారు. ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా అందుకుంటే వారు చెడు కూడా సంక్రమిస్తుంది. ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉప్పుతో మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టవచ్చు. అంతేకాదు, ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేయడం వలన చెడు ప్రభావాలు కూడా పోతాయి. వాస్తు దోషాలను దూరం చేసుకోవచ్చును. అలాగే ఉప్పును ఉపయోగిస్తారు ఈ వాస్తు దోషాలను తీర్చడానికి. ఇంతటి శక్తి కలిగిన ఉప్పు మరియు గ్లాసుడు నీటితో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ పోయి గొప్ప ధనవంతులుగా మారిపోతారని పండితులు చెబుతున్నారు. మరి శుక్రవారం రోజు గ్లాస్ నీటితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ కొట్టండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శుక్రవారం రోజు గ్లాసు నీళ్లు ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, అద్భుతంగా మారిపోతుంది మీ జీవితం అని పండితులు చెబుతున్నారు. శుక్రవారం వారానికి అధిపతి శుక్రుడు. ధనానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి కూడా శుక్రవారం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అసలు ఏం చేయాలంటే ఏం లేదు, ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకోండి. కేవలం గాజు గ్లాసు ఉన్నాయి ఈ పరిహారానికి వాడాలి. స్టీలు, ఇత్తడి, రాగి గ్లాసులతో పరిహారం చేయకూడదు. గాజు గ్లాసులోనే చేయాలి. వెండి గ్లాసు ఉంటే ఆ వెండి గ్లాస్తో అయినా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ముందుగా ఒక గాజు గ్లాస్ లేదా వెండి గ్లాస్ తీసుకొని దానిలో సగానికి పైగా నీటిని నింపండి. తర్వాత ఆ నీటిలో గల్లుప్పును మూడు స్పూన్లు వేయండి. తర్వాత ఈ గ్లాసును ఎడమ చేతితో పట్టుకొని గ్లాసులోని ఉప్పును కరగకముందే ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఉండే అన్ని గదుల్లో తిరగండి. తిరిగేటప్పుడు మా ఇంట్లో వారు పడుతున్న కష్టాలన్నీ ఈ రోజుతో పోతున్నాయి, మా ఇంట్లో వారందరికీ మంచి జరుగుతుంది అని మనసులో అనుకోండి. బయటకు అనవలసిన పని లేదు, మనసులో అనుకుంటే చాలు. కిచెన్, హాల్, బెడ్రూమ్, బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లోనూ తిప్పండి. చివరిలో ఈ గ్లాసును మీ బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళి ఆ బెడ్రూమ్లోని ఈశాన్య మూలలో పెట్టి వదిలేయండి. ఈ ప్రక్రియను అంతా కూడా శుక్రవారం రోజు ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో చేయాలి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్ర లేవగానే ఈ గ్లాసును తీసి దానిలో నీటిని సింకులో పారబోయాలి. అంతే, ఈ పరిహారం పూర్తయినట్టే. ఈ పరిహారాన్ని కనీసం ఐదు శుక్రవారాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా కష్టాలు, కన్నీళ్లతో బాగా బాధపడేవారు ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంటే కొంతమందికి బాగా కష్టాలు ఉంటాయి, ఎప్పటికీ తీరని కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలను తలుచుకొని బాధపడుతూ ఉంటారు, మానసికంగా కృంగిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్నవారు కూడా శుక్రవారం రోజు ఉప్పు నీటితో ఈ చిన్న పరిహారం చేస్తే ఆ బాధల నుండి ఉపశమనం కలుగుతుంది. కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించగలుగుతారు. ఈ పరిహారం చేయడం వల్ల మీకుండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు రాజయోగం పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు శుక్రవారం రోజు ఉప్పు మరియు గ్లాసు నీళ్ళతో ఈ చిన్న పరిహారం చేసి మీ కష్టాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel and comment the video. Jai Shriram.